స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సన్నాహక ప్రక్రియను పొరపాట్లకు తావులేకుండా పక్కాగా పూర్తి చేయాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. కమ్మర్పల్లి ఆర్మూర్ తహసీల్దార్ కార్యాలయాలను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బందితో ఎస్ఐఆర్ సన్నాహక ప్రక్రియ అమలు, భూభారతి, రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తుల పరిష్కారం కోసం చేపట్టిన చర్యలపై సమీక్ష జరిపారు. 2002 ఓటర్ల జాబితాతో ప్రస్తుత 2025 ఓటర్ల జాబితాను సరిపోలుస్తూ ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా నిర్ణీత సమూలాలు వివరాలు రూపొందించారా అని పరిశీలించారు. నిర్దిష్ట గడువులోపు ఎన్ఐఆర్ సన్నాహక ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించారు. కాగా భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తులు ఇంకనూ ఏమైనా అర్జీలు పెండింగ్ లో ఉంటే వాటిని వెంటనే పరిష్కరించాలని అన్నారు. ఆయా మాడ్యూల్స్ లో వచ్చిన దరఖాస్తులు ఎన్ని, సాదా బైనామా అర్జీలలో ఎన్ని ఆమోదం పొందాయి, ఎన్ని దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి, పీఓటీ భూములకు సంబంధించిన దరఖాస్తులు ఎన్ని తదితర వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. సాదా బైనామా దరఖాస్తులకు సంబంధించి అర్హులైన వారు ఉన్నట్లు గుర్తిస్తే అలాంటి వారికి తగిన న్యాయం జరిగేలా చొరవ చూపాలన్నారు. చిన్న చిన్న కారణాల వల్ల దరఖాస్తులను రిజెక్ట్ చేయకూడదని, క్షేత్రస్థాయిలో పక్కాగా పరిశీలన జరిపి అర్హులుగా నిర్ధారణ వారి దరఖాస్తులను ఆమోదించాలన్నారు. ఒకవేళ దరఖాస్తులను తిరస్కరిస్తే అందుకు గల కారణాలను స్పష్టంగా పేర్కొనాలని, అవి భూభారతి మార్గదర్శకాలకు లోబడి ఉండాలన్నారు. ఆమోదం పొందిన వాటితో పాటు తిరస్కరణకు గురైన సాదా బైనామా దరఖాస్తుల వివరాలను ఆన్లైన్లో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో నమోదు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా పలు దరఖాస్తుల పరిష్కారానికి సంబంధించి తహసీల్దార్లు ప్రస్తావించిన సందేహాలను కలెక్టర్ నివృత్తి చేస్తూ వాటిని ఏ మాడ్యూల్లో పరిష్కరించవచ్చు అనే అంశాలపై అవగాహన కల్పించారు. కలెక్టర్ వెంట కమ్మర్పల్లి తహసీల్దార్ ప్రసాద్, ఆర్మూర్ తహసీల్దార్ సత్యనారాయణ తదితరులున్నారు. అనంతరం వేల్పూర్ మండలం అంక్సాపూర్ గ్రామంలో కొనసాగుతున్న వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొనుగోలు కేంద్రంలో నిల్వ ఉన్న ధాన్యం బస్తాను గమనించి రైస్ మిల్లులకు వెంట వెంటనే తరలించాలని అధికారులకు సూచించారు. కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని, తేమ శాతానికి లోబడిన ధాన్యాన్ని రైతులు కేంద్రానికి తెచ్చిన వెంటనే తూకం వేయించి లారీల్లో లోడ్ చేసి మిల్లులకు పంపాలన్నారు. మిల్లుల వద్ద సకాలంలో ధాన్యం అన్లోడ్ జరిగేలా పర్యవేక్షణ జరపాలని, ట్రక్ షీట్లను ఎప్పటికప్పుడు తెప్పించుకుని OPMS లో వివరాలు నమోదు చేయాలని ఆదేశించారు. బిల్లుల చెల్లింపుల విషయంలో జాప్యానికి తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఈ మధ్యలో కూడా ట్రాన్సాక్షన్ జరిగింది సార్.
మామూలుగా
మధ్యలో అమ్మడం వాళ్ళు కొనుక్కున్నారు, మళ్ళీ రిజిస్ట్రేషన్.
అని అంటే సెల్లర్ వేరే వాళ్ళకి మ్యూటేట్ చేసినా కానీ సెల్లర్కి డిఎస్ కాకుండా సరే ఏమున్నా కండిషన్స్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి, బట్ అదర్వైజ్ is eligible అని రాసి పంపాలి. అది చేస్తాం. ఐడియా ఇందులో ఆర్ఎస్ఆర్ లేదంటే వేరే వాళ్ళది రాసినట్టు అర్థం. అమ్మిండ్రు, ఆయన అమ్మిండు కాబట్టి ఆయనకు డిఎస్ వేయలే. ఇప్పుడు నాకు ఏమంటే ఆయనకు డిఎస్ కాలేదు కాబట్టి రిజెక్ట్ చేయొద్దు.
సార్ ఒక అవి ఏంటంటే సార్ ఆర్ఎస్ఆర్ ప్రాబ్లమ్ కొన్ని మనం ఇటు పక్కన పెట్టుకున్నాం కదా సార్ అవి.
మీరు అప్పుడు దాన్ని ఎలిజిబుల్ బట్ ఆర్ఎస్ఆర్ అంటారా, ఇనెలిజిబుల్ ఆర్ఎస్ఆర్ అంటారా?
అంతే సార్, ఎలిజిబుల్.
ఆర్ఎస్ఆర్ ఇనెలిజిబుల్ మొత్తం రిమార్క్స్ కొట్టిండ్రు, ఎండార్స్మెంట్ ఇచ్చేసిండ్రు.
అవును సార్. అప్పుడు కూడా కొట్టినాం సార్, అందులో అప్పుడు కూడా కొట్టినాం.
అప్పుడు కూడా 144 కొట్టిండ్రు.
144 కాకుండా మనం దీంట్లోకి వెళ్ళి అంటే ఎలిజిబుల్.
478 వరకు వచ్చినాయి.
192 apply చేసిందా?
190 చేస్తాం, 144 అప్లై చేసాం సార్ మనం. ఆర్ఎస్ఆర్తో అట్లా 45, 50 లోపు ఉన్నాయి సార్ అవి.
ఈ 16 తేలలేము,
ఇంకా కన్ఫర్మ్ కాలేదు సార్ అది.
కాలేదు. ఓకే, 272 రిజెక్టెడ్ రిమార్క్స్ అప్లోడ్ చేయడం అయిపోయిందా?
అవును సార్, 272 అయిపోయింది, 190 కూడా అయిపోయింది సార్.
190 కూడా అయిపోయింది.
అయిపోయింది
190లో అప్లై చేయని కొన్ని మాత్రము మీరు అప్లికేషన్ పెట్టాల్సి ఉంది, ఆర్ఎస్ఆర్లు అట్లాంటివి ఉంటాయి, బట్ రిమార్క్స్ అయితే కొట్టేసి.
అవును సార్. కొట్టేసాం. ఇవన్నీ ఫైల్స్ అని పంపాలి కదా సార్, సప్లిమెంట్ పంపించి మనం ఇవన్నీ రిటర్న్ తెప్పించుకొని అవన్నీ సెట్ చేసుకుందామని అనుకుంటున్నాం.
ఓకే, ఈ 2 డేస్ కంప్లీట్ చేసుకొని ఈ రెండు సెట్ చేసుకునే దానికి పీస్ఫుల్గా మీకు 2 రోజులు 3 రోజులు సరిపోద్ది.
అదే సార్,
మండే పంపించిన వెనక్కి తెప్పించుకుంటారు, అది మళ్ళీ యాక్సెప్ట్కి విత్ కండిషన్స్ రాస్తారు, యాక్సెప్ట్ చేస్తారు, రిమార్క్స్ కొడతారు. రిమార్క్స్ ప్లస్ మీరు ఎండార్స్మెంట్ ఏదైతే ఇస్తుండ్రో అది పిటిషనర్కి వెళ్తుంది అనే దృష్టితో లాంగ్వేజ్ చూసుకొని చేయండి. పిటిషనర్కి వెళ్తుంది కంపల్సరీ. కానీ నెక్స్ట్ లెవెల్ లోపల రివ్యూ జరిగినప్పుడు రిజెక్షన్కి అనాలిసిస్ అడుగుతారు. ఏదైనా మీరు ఒక అప్లికేషన్ రిజెక్ట్ చేయగానే మీ దగ్గర ఒక తహసీల్దార్గా వస్తుంది కదా ఏదైనా ఆ నోట్ ఫైల్ మీ సంతకం పెట్టండి, రిజెక్ట్ కాదు కదా.
నోట్ ఫైల్ రాసుకున్నాం సార్ ప్రతిదానికి.
రిజెక్ట్ ఓన్లీ
ఒకటే ఫ్యామిలీ సార్, అది ఒకటే ఫ్యామిలీ ఉంటుంది. అది కూడా సిరికొండ దగ్గర ఉంది సార్. మా మండల ప్రాబ్లం ఇదే. ఆ గుడిలింగాపూర్ అనేది మా మండలం ఉంది కానీ సిరికొండ దగ్గర ఉంటుంది అది.
మ్యాపింగ్ 2లో కమ్మర్పల్లి ఇది
కమ్మర్పల్లి సార్.
కలెక్ట్ చేసి ఇచ్చేస్తాం.
ఈఆర్ఎం ఫైల్ పంపింది.
ఆ ఫైల్ పంపించేసినాం, ఫార్వర్డ్.
ఓకే, ఇది సో రెవెన్యూ సర్వీస్లో కేటగిరీ 4 ఎన్ని? ఇది category 4, category 4 837 approved 118 rejected. ఇది to be approved, to be rejected. ఇంకా ఈ 171 ఏందో డిసైడ్ చేయలేదా? అంటే ఈ టోటల్ ఎక్కడ టాలీ అవుతుంది? ఇవి రెండు టాలీ 169 అవుతుంది. పెండింగ్ అంటే ఈ రెండు కలిపి. సో 10 పెర్కిటా పిప్రి పిప్రి ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇవాళ అయిపోద్ది, ఇది రేపు అయిపోద్ది అని అనుకో, నెక్స్ట్ ఏం చేస్తారు?
ఇప్పుడు మనకు ఈ ఫోర్త్ కేటగిరీ కాకుండా రిమైనింగ్ కూడా మేము చేసేసినాం సార్.
రిజెక్టెడ్ ఎన్ని చేశారు?
బ్యాక్లాగ్ చేసినాం.